శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో అక్షర దీవెన ఉత్సవం పేరిట ఏటా జరిపించే సామూహిక అక్షరాభ్యాసం కార్యక్రమం నేడు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈవో బాపిరెడ్డి చేతుల మీదుగా చిన్నారులతో పలకలపై ఓం నమశివాయ అని అక్షరాలు దిద్దించారు. అక్షర దీవెన సందర్భంగా ఆలయాన్ని సర్వంగ సుందరంగా ముస్తాబు చేశారు. ప్రధానంగా సుపద మండపం, కంచు గడపల వద్ద పూలమాలతో స్వాగత తోరణాలను ఏర్పాటు చేశారు. గురు దక్షిణామూర్తిని విశేషంగా అలంకరించి సరస్వతీదేవి పూజలు చేశారు. పట్టణంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కొత్తగా చేరిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు సామూహిక అక్షరాభ్యాసంలో పాల్గొన్నారు. దేవస్థానం ఆధ్వర్యంలో చిన్నారులకు పలకలు, బలపాలు, పెన్నులు అందజేశారు.
మహాసరస్వతే నమః. దక్షిణామూర్తయే నమః. వేదార్థం పుష్పాన్ని సమర్పయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఉగ్రే సర్వలోకాన ఓం శ్రీ మహాసరస్వతి. అందరూ నమస్కారం చేసుకోండి పిల్లలకి. సహస్ర పరమాదేవి పక్కన. మరలా.